RC న్యూస్కి స్వాగతం. గ్రామంలో సమస్యలు పరిష్కరించే కృషి చేస్తారని, ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే తనను పదవి నుంచి తొలగించాలంటూ ఒక యువకుడు వినూత్న రీతిలో బాండ్ పేపర్పై మేనిఫెస్టో ముద్రించి ప్రచారం నిర్వహిస్తున్నాడు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట గ్రామంలో రామ్కి అనే యువకుడు సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో నిలబడ్డాడు. కాంగ్రెస్ పార్టీ మద్దతుతో పోటీ చేస్తున్న రామ్కి వినూత్న రీతిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా గ్రామంలో నెలకొన్న కోతుల బెడద, నిరుద్యోగ సమస్య, డ్రైనేజ్, సీసీ రోడ్ల సమస్యలు పరిష్కరిస్తానంటూ బాండ్ పేపర్పై ముద్రించి ఇదే రాజీనామా పత్రంగా భావించాలని గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. తాను ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే పదవి నుంచి తొలగించాలంటూ గ్రామస్తులకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎమ్మెల్యే రోహిత్ రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, కుల సంఘాలకు భవన నిర్మాణాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణం, నిరుద్యోగ యువతకు స్థానిక పరిశ్రమల్లో ఉద్యోగాలు కల్పించడం కోసం కృషి చేస్తానని హామీ ఇస్తున్నారు. రామ్కి చేస్తున్న ప్రచారం గ్రామస్తులను ఆకర్షిస్తుంది. ఇంటింటికి వెళుతూ తన మేనిఫెస్టోలో ముద్రించిన అంశాలను వివరిస్తూ తనకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఓకే.
ఏడి గంగన్న ఎక్కువైంది లోపల ఉందా? ఏయ్, గంగాధర్.
గ్రామ ప్రజలకు నమస్కారం. నేను తాటిపల్లి రామ్కి, తాటిపల్లి శ్రీశైలం తండ్రి గారు. నేను అక్కన్నపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా మైనంపల్లి రోహిత్ గారు మరియు మైనంపల్లి హనుమంతరావు గారి ఆశీస్సులతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను గ్రామంలో నేను కుల సంఘాలను కొంటా, మంత్ అయిపిస్తా, పైసలు ఇస్తా, లేకపోతే నేను మూడు సార్లు ఓడిపోయినా నాకు సింపతితోటి ఓట్లు వేయండి అని నేను ఓట్లు అడగడం లేదు. నేను గ్రామానికి ఏం చేస్తాను, ఏం సేవ చేస్తాను చెప్పి బాండ్ పేపర్ మీద రాసి మరి నేను గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను గ్రామంలో సర్పంచ్గా గెలిస్తే గ్రామంలో ఎన్నో ఏళ్ళుగా బాధగా ఉన్న కోతుల బెడద లేకుండా చేస్తాను. గ్రామంలో శాశ్వతంగా మంచినీటి సౌకర్యం కల్పిస్తాను. ప్రతి ఇంటికి నల్ల నల్ల అందిస్తాను. శాశ్వతంగా వీధి లైట్లు ఉండేలా చూస్తాను. గ్రామంలోని ప్రతి కాలనీలో ఏ కాలనీలో అయితే మోర్లు లేవో, డ్రైనేజ్ సిస్టమ్ లేదో ఆ కాలనీలో డ్రైనేజ్ సిస్టమ్ అందిస్తాను. గ్రామం అంతటా చిన్న చిన్న సందులలో కూడా సీసీ కెమెరాలు నిర్మిస్తాను. కుల సంఘాలకు కావాల్సిన ఫంక్షన్ హాల్స్, కమ్యూనిటీ హాల్స్ ప్రభుత్వ సహకారంతో అందిస్తాను. అక్కన్నపేట శివారులో గల కంపెనీలలో అక్కన్నపేట గ్రామ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా చేస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చే ఇందిరమ్మ ఇండ్లు అర్హులందరికీ అందేలా చేస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చే రేషన్ కార్డులు మరియు పెన్షన్లు ప్రభు అర్హులందరికీ అందేలా చేస్తాను.
మ- మరియు అక్కన్నపేట రైల్వే స్టేషన్లో అజంతా ఎక్స్ప్రెస్ ఆప ఆపడానికి కృషి చేస్తాను. మహిళలను ఎవరైనా వేధిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి నేను అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తాను. ఇవన్నీ చేయని నేను నా పదవి గ్రామ సభ్యు సమక్షం గ్రామ సభ్యులందరి సమక్షంలో రాజీనామా చేస్తానని విజ్ఞప్తి చేస్తున్నాను. గ్రామ ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రజలందరికీ సేవ చేస్తానని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా రిమోట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని గ్రామ ప్రజలను కోరుతున్నాను.
అవే అలా సేమ్ ఇట్లా ఉంటుంది. ఎంత కట్టలు కాదు, నన్ను అడుగు, నా దగ్గర ఉంటుంది. అక్కలు అక్కలకు ఇట్రా.
పెట్టినా అదే ఒకసారి పెడదామని పడతాయి.